Hello friends, welcome to C V K Railways. Train number one seven two six one, one seven two six two మరియు one seven two five three, one seven two five four Guntur Tirupati Guntur Express అలాగే గుంటూరు ఔరంగాబాద్ గుంటూరు ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క ప్రజెంట్ ఉన్న కోచ్ కాంపోజిషన్లో స్లీపర్ మరియు జనరల్ కోచ్లు అయితే ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నారు. ఈ వీడియో వచ్చేసి ఆ డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number one seven two six one, one seven two six two Guntur Tirupati Guntur Express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి మొత్తం పదిహేడు కోచ్లతో అయితే నడిచేది. ఇందులో మనకి ఒక ఏసీ టూ టైరు, ఏసీ ఒక ఏసీ త్రీ టైరు మరియు పది స్లీపర్ కోచ్లు, మూడు జనరల్ కోచ్లు మరియు రెండు బ్రేక్ వ్యాన్, మొత్తం పదిహేడు ఐసీఎఫ్ కోచ్లు అయితే నడిచేది అనమాట. సో ఈ ట్రైన్కి వచ్చేసి మనకి మరొక స్లీపర్ కోచ్ మరియు మరొక జనరల్ కోచ్ అనేది పర్మనెంట్గా అయితే యాడ్ చేస్తున్నారు. దీంతో ఈ ట్రైన్ వచ్చేసి మనకి పంతొమ్మిది ఐసీఎఫ్ కోచ్లు అయితే నడుస్తుంది. ఈ యొక్క కొత్త కోచ్ కాంపిటీషన్ వచ్చేసి మనకి గుంటూరు నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడు మే ఇరవై ఏడవ తేదీన, తిరుపతి నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు మే ఇరవై ఎనిమిదవ తేదీన అయితే అమల్లోకి వస్తుంది. అలాగే train number one seven two five three, one seven two five four Guntur Aurangabad Guntur Express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఒక ఏసీ త్రీ టైరు, తొమ్మిది స్లీపర్ కోచ్లు, ఆరు జనరల్ కోచ్లు మరియు రెండు బ్రేక్ వ్యాన్, మొత్తం పద్దెనిమిది ఐసీఎఫ్ కోచ్లు అయితే నడిచేది. ఈ ట్రైన్కి వచ్చేసి మనకి ఒక స్లీపర్ కోచ్ అనేది పర్మనెంట్గా అయితే యాడ్ చేస్తున్నారు. దీంతో ఈ ట్రైన్ పంతొమ్మిది ఐసీఎఫ్ కోచ్లు అయితే నడుస్తుంది. ఈ కొత్త కోచ్ కాంపోజిషన్ వచ్చేసి మనకి గుంటూరు నుంచి ఔరంగాబాద్ వెళ్ళేటప్పుడు మే ఇరవై ఐదవ తేదీన, ఔరంగాబాద్ నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు మే ఇరవై ఆరవ తేదీన అయితే అమల్లోకి వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ గుంటూరు తిరుపతి గుంటూరు ఎక్స్ప్రెస్ మరియు గుంటూరు ఔరంగాబాద్ గుంటూరు ఎక్స్ప్రెస్ ట్రైన్స్ యొక్క కోచ్ కాంపోజిషన్లో ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్న స్లీపర్ మరియు జనరల్ కోచ్ అప్డేటు. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.